రోడ్ ఇక్కడ ఉందండి. ఇక్కడ మనకి వాళ్ళకి పట్టా ఇచ్చారంట, ఓకే, పట్టా అనేది ఓకే, I know, మేము దానికి ఒబే చేస్తామండి. మా పవిత్రమైన మసీదుకే వాళ్ళకి అడ్డం కట్టేసి మొత్తం ఇది కడుతుంటే ఎవరండి అడిగే నాదుడు లేదు కదండి. మున్సిపాలిటీకి 100 సార్లు చెప్పామండి, ఓరల్లీగా 100 సార్లు చెప్పామండి. కానీ ఇంతవరకు ఎవరు అడగలేరండి. ఇది అయితే ఎన్క్రోచ్మెంట్ కాదు, మావైతే మెయిన్ రోడ్లు ఉండేవన్నీ మా స్థలాలన్నీ మేము మున్సిపాలిటీవి, మేమంతా ఉండేది రోడ్ల మున్సిపాలిటీలో ఉన్నామండి. దయచేసి మీరు ఏమైనా అడగదుంటే అడగండి సార్, ప్లీజ్.
ఇప్పుడు కట్టించుకున్నారు కదా వాళ్ళు, ఎన్ని సంవత్సరాల నుంచి?
సార్, దగ్గర దగ్గర వాళ్ళు 25 ఇయర్స్ నుంచి ఉండారు, వాళ్ళ పట్టా ఉంది, ఓకే. కానీ మా ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ వచ్చారండి. చూడండి, అవతల పక్క ఎన్క్రోచ్మెంట్ ఎంత ఉంది చూడండి బాబు, కొంచెం తీయమ్మా. మా ల్యాండ్ ఆర్డర్ ఉంది, మీరు హద్దులు చూడండి సార్ ప్లీజ్. ఇంత మెయిన్ రోడ్లు మీరు ఒక సింగిల్ పట్టా ప్రతిసారి సార్, ప్రతిసారి స్పందనలో కానీ మంచి చెడులో కానీ చెప్పాము, చేసాము, అన్ని చేసాం.
స్టార్టింగ్ నుంచి ఎందుకు చెప్పలేకపోయినారు మీరు?
చేస్తే చేపిస్తామండి, మీరు ఎక్కడ పోతారు, మీదే కదండి అని చెప్పి మాకు నిలబెట్టారండి. ఇప్పుడు మాది పోయింది కాబట్టి మాకు బాధ అవుతుంది. మీది పోతుందని చెప్పి మీ రోడ్ లేకపోయినా కూడా, మీరు రోడ్ వైండింగ్ చేయకపోయినా కూడా మా స్థలంలో మీరు వచ్చి రోడ్ వేసుకుంటుండి మీరు అన్యాయంగా మమ్మల్ని లోపల దుబ్బి చేసినప్పుడు మేమేం ఊరుకుంటామండి? ఇప్పుడు మేము మానవ హక్కు చట్టం పోవాలా, లేకుంటే ఎక్కడ పోవాలండి? లేకుంటే మేమంతా వంశం వంశం వచ్చి మీ మున్సిపాలిటీ ముందర మంతాకి సావాలండి, చెప్పండి. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందండి మాకు. బజార్లో ఈ రోజు జరిగినంత మాకు అవమానం ఈ 300 ఏళ్ళలో జరగలేదండి. I will go to defamation suit, sir.
10 फीट इधर का हटा के बोल।
నా పేరు గుల్ఫరోజ్ జిలాన్. నా పేరు గుల్ఫరోజ్ జిలాన్. ఈ ఆదోనిలో వెంగళాపురం విలేజ్లో సర్వే నంబర్ 93Eలో మాది 66 సెంట్లు ఉంది. ఈ 66 సెంట్లకు గాను మాకు సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చారు? 25/9కి మాకు నోటీస్ ఇచ్చారండి. 25/9కి మాకు నోటీస్ ఇచ్చి ఎప్పుడు పిలిచారు? 7వ తారీఖు పిలిచారు. 25/9కి మాకు నోటీస్ సర్వ్ చేసినట్లు డేట్ ఇచ్చి మాకు చేరిండేది అక్టోబర్ 7వ తారీఖు చేరింది. అక్టోబర్ 7వ తారీఖు 25/9కి వాళ్ళు సర్వే నోటీస్ ఇచ్చినట్లు చూపించి మాకు సర్వ్ అయ్యిండేది వచ్చేసి 7వ తారీఖు వచ్చింది, అక్టోబర్ 7వ తారీఖు. మీరు అక్టోబర్ 7వ తారీఖు రండి అని చెప్తే మేము అక్టోబర్ 7వ తారీఖు రిప్రజెంట్ కూడా ఇచ్చాము. కమిషనర్ గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము, త్రూ ప్రొఫెషనల్ కొరియర్ ఇచ్చాము, తపాల్లో ఇచ్చాము, అన్ని ఇచ్చాము. దీని ద్వారా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ 9వ తారీఖు, అక్టోబర్ 11వ తారీఖు మాకు మళ్ళీ నోటీస్ ఇచ్చారు, 16వ తారీఖు రండి అని చెప్పి. 16వ తారీఖు రండి అని చెప్పిన దానికి మా వాళ్ళు ఉమ్రాకు పోతున్నారు. మేము అదే మాట పోయి వాంగ్మూలం ఇచ్చాము. అయ్యా, మేము హజ్జుకి పోతున్నాము, మేము రాలేకపోతున్నాం అయ్యా అంటే సరే అన్నారు. మాకు పిలిపించి వాళ్ళు సర్వేకి అవసరం అంటే మేము మూడు సార్లు పిలిచారు, మూడు సార్లు వచ్చాము సర్వేకి. మూడు సార్లు సర్వేకి వచ్చినా కూడా, సర్వేకి వచ్చినప్పుడు మాకు మీది అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పి చెప్పారు. కానీ మా బౌండరీస్ అని చూపించలేకపోయారు, పోయారు. మా 66 సెంట్లు చూపించకుండా మీరు వచ్చి మీరు మీ అంత రూమ్ ఇచ్చి డెమాలిష్ చేసే వచ్చారు. డెమాలిష్ చేసే మేము రిట్ వేసాము. మేము హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో రిట్ పిటిషన్ నంబర్ 8185/23కి రిట్ వేసాము. మాకు హైకోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందండి? అయ్యా, వెంగళాపురం విలేజ్లో గుల్ఫరోజ్ జీసీ షేక్ సాబ్ గారికి సంబంధించిన స్థలంలో 66 సెంట్లో గాను వాళ్ళు 66 సెంట్లు చూపించి మీరు రోడ్ వైండింగ్ చేసుకోండి అని చెప్పి ఇచ్చారు. ఆర్డర్ డిస్పోజ్ చేసింది కోర్టు. రిట్ పిటిషన్ డిస్పోజ్ చేస్తూ వీళ్ళకి ఉత్తర్వులు ఇచ్చింది. కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు అందరూ వాంగ్మూలం ఇచ్చారు హైకోర్టులో, మా 66 సెంట్లు చూపించాలని చెప్పి. మాకు ఇంతవరకు సర్వే రిపోర్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఏమి ఇవ్వకోకుండా ఇవాళ మార్నింగ్, ఇవాళ ప్రొద్దున 10 గంటలకి ఫోర్స్తో పాటు వాళ్ళ స్టాఫ్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ పిలుచుకొచ్చి మాకు భయభ్రాంతులు చేసి మా అంతా మా వంశాన్నంతా మా కొల్లగొట్టి మా ఉండే పేరు ప్రతిష్టనంతా రోడ్ పైన వేశారు. ఇప్పుడు మేము పరువు నష్టం వేయాలా, పరువు నష్టం కోరల్లా, లేకుంటే మాది ఎవరు కడుక్కోవాలా? మాది ఇదే కొంచెం మాకు ఉంటే మాకు బాడీలు వచ్చేది, మా లీవ్లీహుడ్ ఇదే అండి. ఇప్పుడు మేము ఎవరు కడుక్కోవాలో చెప్పండి? కోర్టు ఆర్డర్ని ధిక్కరించినారా? లేదు, మీరు కోర్టు ఆర్డర్ని ధిక్కరించలేదు. కోర్టు ఆర్డర్ మీకు ఏమి ఇచ్చిందండి? రిట్ పిటిషన్ 8185/23కి మీకు ఏమి ఇచ్చింది? గుల్ఫరోజ్ జీసీ షేక్ సాబ్ సంబంధించిండేది వెంగళాపురం విలేజ్లో సర్వే నంబర్ 93 ఈలో 66 సెంట్ వాళ్ళకి చూపించినాక తర్వాత తద్వారా మీరు రోడ్ వైండింగ్ చేయించుకొని చెప్పించారు. ఇప్పుడు మీరు ఆడేం చేశారు? 32 అడుగులు మీరు లోపల పోయినారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పుకోవాలండి మా బాధ? ఎవరు చెప్పినా కూడా ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఏమనంటే సర్కార్, సర్కార్ మీన్స్ గవర్నమెంట్, గవర్నమెంట్, గవర్నమెంట్. ఎవరికి ఎవరు బాగా చేసింది గవర్నమెంట్ చెప్పండి? మాకు న్యాయం జరుగుతుందా? లేదంటే ఇక్కడే మేము ఏమైనా మా మొత్తం వంశంలో 180 మంది ఉన్నామండి. మాది 1939 నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయండి. మేము ఎవరికైనా చూపించే రెడీ. ఓ థైలీ దో జరా. 1 minute please sir. ఒక్క నిమిషం sir. Please see sir, please see this document. 1939 document sir. 1939 డాక్యుమెంట్లో నుంచి వెంగళాపురం విలేజ్లో ఇక్కడ నుంచి లేదు గుల్ఫరోజ్ కాలనీ వరకు మాదే అండి. మేము మొత్తం చేసాం. మాకి ఒక్క శాతం కూడా మాకి గవర్నమెంట్ వద్దండి. మీది గవర్నమెంట్ ఉండి మీరు తీసుకోండి అన్నాం మేము. ఇంకా మీకు కావాలంటే 2 అడుగులు 3 అడుగులు మీరు నామ్స్ ప్రకారం లోపల పోతామన్నాము. మాకు ఒక్కరోజు మీరు టైం ఇవ్వలేరా? ఇన్ని సంవత్సరాలది లేనిది ఒక్క 2 రోజులు మీరు ఇవ్వలేరా చెప్పండి? మేము తీసుకోలేమా? ఇప్పుడు మీరు వచ్చి అంతా కొల్లగొట్టారు. ఇదంతా దీనికి ఎవరు చూడు, ఈ డ్యామేజ్ కంతా ఎవరు, దీనికంతా ఎవరండి? మేము 2016 నుంచి మిమ్మల్ని అడుక్కుంటున్నాము. దగ్గర దగ్గర, ఒక్క నిమిషం సార్ ప్లీజ్. 2016 22వ తారీఖు 8వ నెల నుంచి మీకు మేము ఇది పెట్టాము. Survey number please note sir, survey number 93E, 96A, 95B, 95B1, 95B6. ఇవన్నీ మీకు ఈ డేట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నాం మేము. అయ్యా మాకు వచ్చి మా స్థలాలు చూపించండి, అయ్యా మాకు వచ్చి మా స్థలాలు చూపించండి, మా హద్దులు చూపించండి, మా హద్దుల్లో మేము ఉంటాం, మా హద్దుల్లో మేము ఉంటామన్నాము. మీరు మాకు ఏం న్యాయం చేశారండి? ఈ రోజు మాకు బజార్లో తీసుకొచ్చి మీరు జేసీబీలు పెట్టి మీ స్టాఫ్ని పిలుచుకొచ్చి మాకు జోరు జులుంగా జబర్దస్తిగా రౌడీజంతో మాకు మా కొల్లగొట్టారండి మీరు.
ఎన్ని రోజులండి ఇది మాకు? దగ్గర దగ్గర 260 సంవత్సరాల నుంచి మేము ఉన్నామండి ఆదోనిలో. ఆదోని పట్టణంలో మాది ఐదో తరం అండి. నేను ముని మనవడండి. ఐదో తరం వెళ్ళిపోయినా కూడా ఇంకా మాకు న్యాయం కలగకపోతే ఇంకెవరికి న్యాయం చెప్పాలండి మేము? దయచేసి ఒక విన్నపం అండి, గవర్నమెంట్ గారితో కానీ, సర్కార్ is equal to government for ఆంధ్రప్రదేశ్తో ఎవరితోనైనా కానీ మాకు న్యాయం జరగాలి చూడండి. ఇప్పుడు దీనికంతా మాకు డ్యామేజ్ ఎవరు కట్టిస్తారండి? మాకు వెనకల దర్గా ఉందండి, మసీదు ఉందండి, మా శ్మశానం ఉందండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు నాకు పొద్దున టీపీఓ గారు శ్రీనివాసులు గారు పేరుతో పాటు చెప్తున్నాను, ఆయన ఏమంటాడు నాకు, లేదండి ఇదంతా మా అదే మున్సిపాలిటీది అంటాడండి ఆయన. మున్సిపాలిటీది అంటే పోండి ఆ శ్మశానం పోయి తీసుకుపోండి అంటే మాది ఏం లేదా, అంటే మాది కాగితాలు కాదా, అంటే మేము 300 సంవత్సరాల నుంచి ఆదోని పట్టణంలో లేమా? మీ రోజు ఉంటారే పోతారండి అధికారికంగా. రేపు పొద్దున మేము జనాలకి మంచి చెడులకి మనందరికి మేము సమానం ఇచ్చుకోవాలండి. దగ్గర దగ్గర 320 కుటుంబాలు ఉన్నాయి మావి, ఎవరు సమాధానం ఇచ్చుకోవాలా మేము?
ఎమ్మెల్యే గారి దగ్గర పోలేదా?
ఎమ్మెల్యే గారితో పోయి చెప్పామండి, ఇట్లా హజ్జుకు పోతున్నారంటే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారండి, వద్దు అయ్యా వాళ్ళు హజ్జుకు పోతున్నారు, ఉమ్రాకు పోతున్నారు, కొంచెం డిస్టర్బ్ చేయదండి, వాళ్ళ గురించి మీది ఏముంటే రోడ్ బండి చేసుకోండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారండి. గౌరవమైన ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళ గురించి మేము తప్పు పట్టడం లేదండి. మాకు ఇప్పుడు తప్పు జరిగిందంతా ఆదోని మున్సిపాలిటీ తరపు నుంచే జరిగిందండి. కానీ పెద్దల సమస్యలు పెద్దోళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాము. సరే పెద్ద ఆయన చెప్తున్నాడు, ఊర్లో శాసనపక్షి చెప్తున్నాడు కాబట్టి మనం దాని గురించి ఏం పట్టించుకోలేదండి. ఇప్పుడు మనకేం కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోర్టు ఆర్డర్ ఇచ్చి అన్ని చేసి కూడా మాకు ఇంత న్యాయం జరగలేదంటే ఎవరు చెప్పుకోవాలండి? కోర్టు మీకు ఏం ఆర్డర్ ఇచ్చిందండి మున్సిపాలిటీ గారికి, గవర్నమెంట్కి కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది? ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను, కోర్టు ఆర్డర్ అది కూడా చూపిస్తాను. 93 సర్వే నంబర్లో మీ 66 సెంట్లు మీరు సర్వే చేసి, వాళ్ళ సర్వే నంబర్ వాళ్ళకి సర్వే చేసి, ఏని కోర్టు ఆర్డర్ మీకు సర్వే చేసి మీరు రోడ్ వెండింగ్ చేసుకోండి అన్నారు. మీరు మాకు సర్వే రిపోర్ట్ ఇచ్చారా? మీరు సర్వే పిలిచిన మేము రాలేదా? మీరు సహకరించలేదా? మేము 160 మంది ఉండొచ్చండి, మా నుంచి మీరు ఏమన్నారు, ఒకరు వస్తే చాలన్నారు. ఈయన వచ్చాడు, ఆయన వచ్చాడు, ఈయన వచ్చాడు, ఇంకొక ఆయన వచ్చాడు, నేను వచ్చాను స్వయంగా. వచ్చినా కూడా మీరేమో స్పందించుకోకుండా డైరెక్ట్ వచ్చి మీరు కొల్లగొడితే మేము ఎవరు చెప్పుకోవాలండి? ఎమ్మెల్యే గారు చెప్పారు, ఊర్లో ఉండే పెద్ద మనిషికి పోయి మేము అక్టోబర్ 11వ తారీఖు పోయి అయ్యా ఇట్లా మేము ఊరికి పోతున్నాము, హజ్జికి పోతున్నాము ఇట్లా అంటే ఆయన కమిషనర్ గారు ఫోన్ చేసి చెప్పారండి, లేదయ్యా వాళ్ళు హజ్జికి పోతున్నారు, వాళ్ళు ఏమన్నా కూడా వాళ్ళది పాతోళ్ళు, వాళ్ళ చాలా ఊర్లో పేరు ఉండేవాళ్ళు, వాళ్ళ గురించి ఏమన్నా రోడ్ వెండింగ్ మీరు చేసుకోండి, మీ నామ్స్ ఏమన్నా ప్రకటన చేసుకోండి ఎమ్మెల్యే గారు చెప్పారు. అది మేము కూడా ఓబే చేసామండి. అదే మాట మాకు ఒక రోజు రెండు రోజుల ముందు అయ్యా లేదు మీరు లోపల పోయినారు, ఇది మీ సర్వే రిపోర్ట్ చూడండి, మీ 66 సెంట్లు అంత ఉంది, ఇదంతా మీరు రోడ్లోనే ఉన్నారు, ఇది మొత్తం మీదే, మాదే, మున్సిపాలిటీదే, ఈ శ్మశానం మాది, మసీదు మాదే, ఈ స్థలాలన్నీ మావే, మా మున్సిపాలిటీదే అంటే మేము పక్కన వెళ్ళిపోతాం కదండి. మీరు ఉన్నట్లుండి వచ్చి మాకు కొల్ల కొడితే మేము ఎవరు చెప్పుకోవాలండి?